గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
భారీ వర్షాలతో దుబాయ్ గాబరా. ఏప్రిల్ 16న వరద బీభత్సం, ముంచెత్తిన వరదలు, అస్తవ్యస్తంగా ప్రజాజీవనం, ప్రధాన రోడ్లపై కొట్టుకుపోయిన వాహనాలు, మూతపడ్డ ఎయిర్పోర్ట్, అత్యవసర సేవలకు అంతరాయం. ఒక్క రోజులోనే ఏడాదిలో కురవాల్సిన వాన. ఖాతర్ అల్ షిక్లాలో 254.8 మిల్లీమీటర్ల వర్షపాతం. ఓమన్లో 19 మందికి పైగా మృతి. కుండపోత వర్షంతో 25 నిమిషాలు మూతపడ్డ ఎయిర్పోర్ట్. అరేబియన్లో ఏర్పడ్డ అల్పపీడనంతో బీభత్సం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశాల్లో ఒకటైన దుబాయ్ అతలాకుతలమైంది. 75 ఏళ్ల చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో వానలు దంచుకొట్టాయి. ఏడాదిలో కురవాల్సిన వర్షపాతం ఒక్కరోజే కురిసింది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. రోడ్లు నదులను తలపించాయి. భారీ వరద ముంచెత్తింది. పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయి. అసలు అలాంటి వాతావరణ మార్పుకు కారణాలేంటి? చర్చల్లో క్లౌడ్ సీడింగ్ అంశం ఎందుకు తెరపైకొచ్చింది? దుబాయ్ని కుదిపేసిన వానలపై అసలు అక్కడ ఏం జరిగిందో ఓసారి చూద్దాం. దుబాయ్ అంటేనే టూరిస్ట్ స్పాట్ టక్కున గుర్తుకొచ్చేస్తుంది. అతిపెద్ద పోర్ట్, ఎత్తైన భవనాలు, దిగ్గజ కంపెనీలకు పెట్టింది పేరు దుబాయ్. అలాంటి ప్రాంతంలో వానలు దంచుకుంటాయి. ఏప్రిల్ 16న జరిగిన ఈ సంఘటన దుబాయ్ చరిత్రలో మాయని మచ్చగా మిగిలిపోయింది. దక్షిణ దుబాయ్కు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖాతర్ అల్ షిక్లా ఏరియాలో 24 గంటల్లో 254.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడమే అందుకు ప్రధాన కారణం. దీంతో వాహనాలు నీళ్లలో మునిగాయి, గాలులకు చెట్లు నేలకూలాయి. ప్రపంచంలోనే ప్రయాణికుల రద్దీ విమానాశ్రయంగా పేరొందిన దుబాయ్ ఎయిర్పోర్ట్ను భారీ వరద ముంచెత్తింది. వందలాది విమానాలు రద్దయ్యాయి. వాస్తవానికి అరబ్ ఎమిరేట్స్ దేశాల్లో ఒక ఏడాదిలో కురిసే వర్షపాతం ఒక్కరోజే నమోదు కావడంతో ప్రజా జీవనం స్తంభించిపోయింది. ఇక గత 75 ఏళ్లలో ఇదే గరిష్ట వర్షపాతమని National Meteorological Centre of UAE ప్రకటించింది. ఇక భారీ వర్షాల ప్రభావంతో నగర వ్యాప్తంగా రహదారులు జలమయమయ్యాయి. వానలు కారణంగా వరదలు పోటెత్తాయి. ప్రధాన వీధులు, ఇళ్లు, షాపింగ్ మాల్స్ జలమయమయ్యాయి. అక్కడి పరిస్థితికి అద్దం పట్టే కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యాయి. ఇక కార్లు వరదల్లో చిక్కుకుపోయాయి. జంతువులు ఈదలేక ఆసరాకు పడ్డా తంటాలు కంటతడి పెట్టించాయి. చాలా విమానాలు ఆలస్యంగా నడిచాయి. మరికొన్నిటిని రద్దు చేశారు, ఇంకొన్నిటిని దారి మళ్లించారు. అత్యవసరమైతే తప్ప ఎయిర్పోర్టుకు రావద్దని అధికారులు హెచ్చరించారు. కొన్ని విమానాలు ఆలస్యంగా నడిచాయి. ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ అన్ని చెక్-ఇన్లను రద్దు చేసింది. ఇక యాక్సెస్ రోడ్లపైకి చేరిన వరదతో సిబ్బంది, ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. 25 నిమిషాల పాటు ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలు నిలిపివేశారు. ముందస్తు ప్రమాదాన్ని నివారించేందుకు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఒక దశలో హాస్పిటల్స్ సైతం వర్షపు నీటిలో మునిగిపోయాయి. మోకాళ్ల లోతు నీరు నిలవడంతో రోగులకు అందించే వైద్య సేవలపై ఎఫెక్ట్ పడింది. దుబాయ్ మెట్రో స్టేషన్లో నీళ్లు ప్రవేశించడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దుబాయ్ చరిత్రలో అసాధారణ ఘటనగా వర్షం కురిసింది. పొరుగున ఉన్న ఓమన్లో భారీ వర్షాల కారణంగా 19 మందికి పైగా చనిపోయారు. సౌదీ అరేబియా, బహ్రెయిన్లను కూడా వర్షం వదలలేదు. ఇక పర్షియన్ గల్ఫ్ రీజియన్లో మొదలైన తుఫాను రికార్డు స్థాయి వర్షపాతాన్ని నమోదు చేసింది. స్వల్ప సమయంలో అసాధారణ వర్షపాతం, కుంభవృష్టి వెనుక ఉన్న కారణాలపై కూడా చర్చలు సాగాయి. వాస్తవానికి దుబాయ్ వాతావరణం సాధారణంగా చాలా పొడిగా ఉంటుంది. ఏడాదికి సగటున 100 మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. సాధారణంగా ఇక్కడ ఏప్రిల్ సగటు వర్షపాతం కేవలం 8 మిల్లీమీటర్లని గణాంకాలు చెబుతున్నాయి. అల్ ఐన్ నగరంలో కూడా 24 గంటల్లో దాదాపు 256 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. అల్పపీడన వాతావరణం వర్ష బీభత్సం ప్రధాన కారణంగా గుర్తించాయి. వాస్తవానికి దుబాయ్లో దీర్ఘకాలం పాటు అనావృష్టి, పద్ధతి లేకుండా కురిసే భారీ వర్షాలు అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఏప్రిల్ 16లో కురిసిన వర్షాలు మాత్రం అరుదైనవిగానే శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అరేబియన్ ద్వీపకల్పంలో ఏర్పడిన అల్పపీడనం సముద్రంలోని తేమను పెద్ద మొత్తంలో పీల్చుకోవడంతో భారీ వర్షాలకు కారణమని తెలుస్తోంది. అధిక తేమ, గాలి, ఉష్ణోగ్రతలతో భారీ తుఫాన్ను సృష్టించాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సముద్ర ఉపరితలాల ఉష్ణోగ్రతలు పెరగడం కూడా ఓ కారణమయ్యింది. ఇక దుబాయ్లో కురిసిన అసాధారణ వానలకు వాతావరణ మార్పు ఎంతవరకు కారణమో ఖచ్చితంగా లెక్కించడం సాధ్యం కాదని కూడా కొంతమంది మేధావులు విశ్లేషిస్తున్నారు. ఇక వాతావరణ మార్పులకు కారణమయ్యే సహజ మానవ కారకాలపై పూర్తిస్థాయి శాస్త్రీయ విశ్లేషణ అవసరమని భావిస్తున్నారు. అయితే రికార్డు స్థాయి వర్షపాతం వాతావరణ మార్పులను ప్రతిబింబిస్తోందని తెలుస్తోంది. వేడి గాలిలో ఎక్కువ తేమ ఉంటుంది. ఒక్కో డిగ్రీ సెల్సియస్ కు అదనంగా దాదాపు 7% తేమను కలిగి ఉంటుంది. ఈ తేమ కారణంగానే వర్షం తీవ్రతపై ప్రభావం చూపుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. దుబాయ్ను కుదిపేసిన వర్షపాతంలో భూగోళం వేడెక్కడం కూడా కారణంగా చెబుతున్నారు. ఇక ఈ దశాబ్దం చివరి నాటికి యుఏఈ అంతటా వార్షిక వర్షపాతం దాదాపు 30% పెరగొచ్చని ఇటీవల ఒక అధ్యయనం సూచించడాన్ని గుర్తు చేస్తున్నారు. ఇక చమురు, గ్యాస్, బొగ్గును కాల్చడం కారణంగా కూడా వాతావరణం వేడెక్కుతుంది. వర్షాలపై మరింత ప్రభావం చూపుతాయంటున్నారు. అలానే ఆ ఎఫెక్ట్ ప్రాణ నష్టంపై పడుతుందని సైన్స్ మేధావులు చెబుతున్నారు. దుబాయ్ ఘటనలో తాజాగా క్లౌడ్ సీడింగ్ అంశం తెరపైకి తీసుకొస్తున్నారు. కృత్రిమ మేఘాలను సృష్టిస్తూ ఆ సమయంలో విత్తనాలు నాటడమే క్లౌడ్ సీడింగ్ విధానం. విమానాల సహాయంతో ఈ పద్ధతిని చేపడతారు. అలాంటి సమయాల్లో silver iodide, potassium chloride, sodium chloride వంటి పదార్థాలను వాడతారు. నీటి బిందువులుగా తయారు చేయడంలో ఈ పదార్థాలు కీలకమని చెప్పాలి. నీటి కొరతను అధిగమించడానికి దుబాయ్లో కూడా ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఈ తరహా పద్ధతిపై కూడా చర్చలు సాగుతున్నాయి.